Absentees, stand up. ఎందుకు రాలేదు నిన్న? ఎప్పుడు ఇదేనా? ఇంట్రెస్ట్ ఉంటే అదే, లేకపోతే బయటకు వెళ్ళండి. ఇక్కడ కూర్చో. కాలేజీకి ఎందుకు రాలేదురా నిన్న?
సార్ ఫంక్షన్ వెళ్ళాలి సార్.
మరి మాకు చెప్పలేదు కదా, మాకు చెప్తే మేము కూడా వస్తాం కదా. ఇంకొకసారి అయితే ఏమన్నా ఉంటే చెప్పు. అయిపోయిందా ఫంక్షన్?
సార్ చెప్తాను, అయిపోయింది సార్.
అంత ఓకేనా?
ఓకే సార్, అయిపోయింది సార్, అయిపోయింది.
దావత్ అయిపోయిందా? సరే కూర్చో. Show me yesterday's assignment. Assignment ఏది?
సార్ స్టమక్ పెయిన్ వచ్చింది సార్.
ఏమైంది? స్టమక్ పెయినా? ఎప్పుడు ఏదో ఒక పెయినే వస్తుందా? ఎందుకు వస్తున్నావు కాలేజ్కి? Brainless idiot. Assignment ఏమైంది?
సార్ స్టమక్ పెయిన్ వచ్చింది.
మరి ఎందుకు వచ్చినారా కాలేజ్? ఇంకో 2-3 డేస్ రెస్ట్ తీసుకుంటే అయిపోవు కదా నాన్న. ఎట్లుంది ఇప్పుడు?
Okay sir.
ఏం కాదు, నువ్వు ఒక 2 డేస్ రెస్ట్ తీసుకో, ప్రాబ్లం లేదు, అర్జెంట్ ఏం లేదు ఇక్కడ. Health is important. Okay, sit down.
Okay sir, thank you sir.
ఏమైంది నీ బుక్? ఏమైంది? ఇంటి దగ్గర పెట్టొచ్చినావా? నువ్వు కూడా ఇంట్లోనే ఉంటే అయిపోవు కదా. ఏమైంది? బుక్ తీసుకురాలేదా? నా బుక్లో రాసుకో, నీ బుక్లో రాసుకో, no problem, I will manage. Sit down. Okay students, economy of the nation depends upon savings, and those savings are converted into investment. Both these are called as Indian financial.